Welcome to Journalist TV. రాష్ట్రంలో గత 2 నెలల నుంచి కూడా రాజకీయ నాయకుల నోటికి తాళం పట్టడం లేదు. ముందు వెనక ఆలోచించకుండా ఏకపక్షంగా విమర్శలు గుప్పించి తర్వాత క్షమించండి అంటూ ఒక సారీ అనే పదాన్ని అలా వదిలేసి గతాన్ని మర్చిపోయే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒక వ్యక్తి, అది ఏ స్థాయి వ్యక్తి అయినా కానీ, గ్రామీణ స్థాయి వ్యక్తి నుంచి మొదలుకొని ఉన్నత స్థాయి వ్యక్తి వరకు కావచ్చు, లేదా రాజకీయ నాయకులు కావచ్చు, లేదా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కావచ్చు, గౌరవప్రదమైన వ్యక్తులు ఎవరైనా వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేయటం ఎవరికీ హక్కు లేదు. కానీ తాజాగా జరిగిన ఘటన కొన్ని చూస్తే కనుక గత 2 నెలల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమంది మంత్రులకు నోటికి అడ్డు అదుపు లేకుండా వ్యవహరించిన తీరు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక మహిళగా ఉన్న మంత్రి హోదాలో ఉన్న సదరు అమాత్యురాలు తన స్థాయిని దిగజార్చి, తన స్థాయిని మించి ఎదుటి మహిళని కించపరిచే విధంగా, వాళ్ళ కుటుంబాన్ని రోడ్డున పడే విధంగా లేదా పూర్తిగా పరువుని తీసే విధంగా వ్యవహరించడం రాష్ట్రంలో పెను సంచలనంగా మారింది. గత ఏడాది నుంచి కూడా ఏదైతే కొండా సురేఖ దేవాదాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్న వరంగల్ జిల్లా చెందిన కొండా సురేఖ అక్కినేని నాగార్జున కుటుంబాన్ని వ్యక్తిగత విమర్శల దాడికి తెరలేపారు. వాస్తవంగా రాజకీయ నాయకులు 100 రకాల అబద్ధాలు ఆడతారు, వేల హామీలు ఇస్తారు, ఏమీ చేయకుండా కప్పదాటు వ్యవహారంగా గెలిచేంత వరకు ఒక లెక్క, గెలిచిన తర్వాత మరో లెక్క అన్నట్టుగా ఏదైతే సామెత ఉందో, ఓడెక్కే వరకు ఓడమలయ, ఓడ దిగిన తర్వాత బోడమలయ ఎట్లుందో రాజకీయ నాయకులు అందరూ ఏ పార్టీలో ఉన్నా అదే తీరు. కానీ రాజకీయ నాయకులు ఎన్ని కుతంత్రాలు చేసినా, కుట్రలు చేసినా, ఎత్తులు పై ఎత్తులు వేసినా, ఎన్ని కొంపలు కూల్చినా సంబంధం లేదు. కానీ ఒక హోందాగా గౌరవప్రదంగా దశాబ్దాల నుంచి సినిమా ఇండస్ట్రీకి ఒక పెద్ద దిక్కుగా ఉన్న అక్కినేని కుటుంబం మీద పరుష పదజాలంతో వాళ్ళ కుటుంబ వ్యవహారాల్ని బజారుకి ఇచ్చే విధంగా తానేదో ఇన్వెస్టిగేటెడ్ ఆఫీసర్ అన్నట్టుగా ఆ కుటుంబం లోపల ఏం జరిగిందో మూడో కంటితో చూసినట్టుగా కొండా సురేఖ వ్యవహరించిన తీరు సభ్య సమాజంలో మహిళలంతా తలదించుకునేలా వ్యవహరించారు. తాజాగా జరిగిన ఘటన చూస్తే అక్కినేని నాగార్జున తన కుటుంబాన్ని కించపరిచే విధంగా, తన కుటుంబంలోని వ్యక్తుల్ని కించపరిచే విధంగా వ్యవహరించిన తీరు మీద కోర్టు మెట్టెక్కడంతో తాజాగా నాంపల్లి కోర్టులో విచారణ ప్రారంభానికి సిద్ధమైన తరుణంలో తాను చేసిన తప్పు క్షమించండి, సారీ అంటూ మంత్రి కొండా సురేఖ తాజాగా నాగార్జున ట్యాగ్ చేస్తూ ఒక మెసేజ్ పాస్ చేశారు. ఏమనంటే, తాను నాగార్జున కుటుంబాన్ని కించపరిచే ఉద్దేశం లేదు, కానీ యాక్సిడెంటల్గా జరిగిన ఘటన, ఆ విషయంలో తను తప్పు తెలుసుకున్నాను కాబట్టి నన్ను క్షమించండి అని ఒక ట్యాగ్ లైన్ ఇచ్చేశారు. అంటే ఎన్ని అన్నా ఒక్కసారి అనే పదం చెప్పేసి చేతులు దులుపుకుంటే వాళ్ళ కుటుంబం మీద పడ్డ మచ్చ మాయమైపోతుందా, లేకపోతే మర్చిపోతారా? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. సమాజంలో ఎవరైనా ఎవరినైనా కించపరిస్తే అది ఎంత స్థాయి అయినా సరే శిక్ష పడాల్సిందే, శిక్షించబడాల్సిందే. కానీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంతమంది మంత్రుల నోటికి హద్దు అదుపు లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి నెటిజన్లు మాత్రం నోరా తాటిమట్ట అంటూ కొండా సురేఖ వ్యవహారాన్ని తప్పుపడుతున్నారు.